AP TET TELUGU nanarthalu from first class to 10th class. వర్షము వాన సంవత్సరం. ధర భూమి వెల. పై ఉదాహరణలో వర్షము అనే పదానికి వాన, సంవత్సరం అనే అర్థాలు ఉన్నాయి. అలాగే ధర అనే పదానికి భూమి, వెల అనే అర్థాలున్నాయి. ఈ విధంగా ఒక పదానికి గల వేరు వేరు అర్థాలను ఆ పదం యొక్క నానార్థాలు అంటారు. కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు సరైన నానార్థాలను గుర్తించండి. రైతు కలకాలం కష్టపడతాడు. కాలం సమయం నలుపు. సమయం నలుపు. తూర్పు దిక్కున హిందూ మహాసముద్రం ఉంది. దిక్కున దిశ శరణం. భారతదేశంలో వ్యవసాయం ప్రధాన వృత్తి. కృషి ప్రయత్నం. సీమ దేశం ప్రదేశం రాజ్యం. ఆడు నర్తించు చలించు ఆడువారు. పాడి క్షీరం ధర్మం న్యాయం. జాడ విధం ఆచూకీ దారి. కథనము. జనని తల్లి కోరిక దయ. కను చూచు ప్రసవించు తెలియ తెలియు. మతి బుద్ధి తలపు ఇచ్చ. పలుకు నింద ఖండము మాట్లాడు. ధర్మము పుణ్యము యాగము న్యాయము. ధార క్రమము నీటిచాలు వితరణం కత్తి అంచు. ధర్మం పుణ్యం స్వభావం న్యాయం ఆచారం నీతి. వంశం కులం వెదురు పిల్లనగ్రోవి. నరుడు మానవుడు అర్జునుడు. ఆశ దిక్కు కోరిక నమ్మకం. దిక్కు దిశ ఉపాయం మార్గం. వర్షం వాన సంవత్సరం. నామం పేరు బొట్టు. వాహిని నది సైన్యం. లోకం జగత్తు చూపు గుంపు. అంకురం మొలక జలము రక్తము. గంగ నది భగీరథి నీరు. చీర నారచీర గోచి రేఖ. తార నక్షత్రం ఓంకారం వాలి భార్య. తీర్థం నీరు పుణ్యస్థలం. దర్శనం చూపు కన్ను బుద్ధి. దివి స్వర్గం ఆకాశం. ధర్మం పుణ్యం యాగం న్యాయం. ప్రతిష్ట కీర్తి స్థాపన. ఫలము పండు, ప్రయోజనం. బతుకు జీవితం, ఆధారం. మందిరం గుడి, ఇల్లు. మాట పలుకు, నింద. మిత్రుడు సూర్యుడు, స్నేహితుడు. రక్తం ఎరుపు, రుధిరం. వర్షం వాన, సంవత్సరం. విహగము పక్షి, పావురం. సంతానం బిడ్డ, కల్పవృక్షం, కులం. సమాజం సభ, మనుషుల గుంపు. సీమ దేశం, వరిమడి గుర్తు. సుధ అమృతం, పాలు, నీరు. అనృతం అసత్యం, సేద్యం, వాణిజ్యం. అమృతం సుధ, నీరు, ముక్తి. ఆశ కోరిక, దిక్కు. కంకణం తోరం, నీటి బిందువు, స్త్రీలు చేతికి ధరించే ఆభరణం. కన్ను నేత్రము, చూపు, బండి చక్రము. కళ చదువు, శిల్పం, చంద్రునిలో 16వ వంతు. కాలం సమయం, నలుపు, చావు. కుండలి పాము, నెమలి, వరుణుడు. కులం వంశం, జాతి, ఇల్లు. కృషి సేద్యము, యత్నము. గుణం స్వభావం, వింటినారి. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి పురోహితుడు, బృహస్పతి. చరణము పాదము, పద్యపాదము, కిరణము. నిట్టవొడుచు ఉప్పొంగు, విజృంభించు, రోమాంచితమగు. ఫలము పండు, ప్రయోజనం, సుఖం. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. ముద్ర గుర్తు, అచ్చువేయడం, ఒక అలంకారం. రాజు ప్రభువు, చంద్రుడు, ఇంద్రుడు. లెస్స శ్రేష్టం, యుక్తం, కుశలం. వనం తోట, అడవి, జలం. వాసం ఇల్లు, వస్త్రం, కాపురం. వివరము వివరణము, రంధ్రము, దోషము. వీడు ఇతడు, పట్టణము. వెల్లి ప్రవాహం, పరంపర, తెలుపు. శరము బాణము, నీరు, రెల్లు. శాఖ కొమ్మ, చెయ్యి, వేదభాగము. సమయము కాలము, ప్రతిజ్ఞ, సిద్ధాంతం. సూత్రము నూలిపోగు, జంధ్యము, ఏర్పాటు. హరి కోతి, ఇంద్రుడు, విష్ణువు. ఒకే పదానికి ఉండే వేర్వేరు అర్థాలను నానార్థాలు అంటారు. దీనికి పర్యాయ పదాలకు మధ్య ఉన్న తేడాను గమనించండి. దాత బ్రహ్మ, విష్ణువు, శివుడు. తెలుగు సంవత్సరాల్లో ఒక సంవత్సరం. వ్యవసాయము కృషి, పరిశ్రమ, ప్రయత్నం. ఘనరసం నీళ్లు, కర్పూరం. పయోధరం మేఘం, సముద్రం. కులయం పక్షిగూడు, శరీరం, స్థానం, సాలెగూడు. పక్షము 15 రోజులు, పక్షిరెక్క, వైపు. వర్షము సంవత్సరం వాన. లావు మిక్కిలి బలమైన. కంటకము ముల్లు, అడ్డంకి. దళము రెక్క, తులసి దళం. హరి విష్ణువు, కోతి సింహము. కాలము సమయము, నల్లని. కరము తొండము, చేయి. స్త్రీ లక్ష్మి, సాలెపురుగు.
అంబకము కన్ను, బాణం. ఉత్తరం ఒక దిక్కు, లేఖ. రాజు చంద్రుడు, ప్రభువు. పర్వము చెరుకుగడలోని భాగము, కావ్యంలోని భాగము, పండగ. పాదము పద్యపాదము, కాల్లోని భాగము. అంబరము దిక్కు, వస్త్రము. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. సతి స్త్రీ, శివుని భార్య సతీదేవి. చరణం కాలు, పాటలోని ఒక భాగం. వల చేపలు పట్టే సాధనం. వలపు ఒడలిమంట. క్రియ పని, శిక్ష, చికిత్స. దాహం దప్పిక, కోరిక, కాలుట. పృథ్వీ భూమి, ఇంగువ, మ్రాను. కోటి సంఖ్య, సమూహం, అంచు. భవం పుట్టుక, ప్రపంచం. Free education channel, don't forget to subscribe.